హాయ్ అండి, ఈరోజు మనము మా బంధువుల పెళ్ళి షూట్ చేశానండి. నేను షూట్ చేసిన ఒక పెళ్లి వేడుక చూసేద్దామండి. అంటే అప్పుడు మన పెద్దవాళ్ళు అనేవారు కదండి, పెళ్ళి చేసి చూడు ఇల్లు కట్టి చూడు అని అనేవారు కదండి. అందుకే అనుకుంటానండి పెళ్ళి అనేది విడదీయరాని బంధం అంటారు. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు మా పెళ్ళిళ్ళకి వచ్చి పెళ్లి కార్యక్రమాలు అయ్యే వరకు, పెళ్లి తంతు సంపూర్తిగా చేసే వరకు ఉండేవారండి. పెళ్ళంటే ఇంటి నిండా బంధువులు, పెళ్లి పనులు, ఇలా మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు అంటండి వాళ్ళు ఎద్దుల బండ్లు కట్టించుకుని ఒకరింటికి ఒకరు వెళ్ళి అప్పుడు అందరికీ వెళ్ళి ఒకరు ఒకరు సహాయం చేసుకునేవారంట. అప్పుడు అందరికీ పాడి ఉండేది కాబట్టి ఎవరికి ఉండే వాళ్ళు వాళ్ళు పాలు తోడు పెట్టుకుని, పాలు పెరుగు డబ్బాలు డబ్బాలు తోడు పెట్టుకుని పాలు ఎవరికి ఉన్న వాళ్ళు తీసుకుని వెళ్ళేవారంట. పెళ్లి తంతు ముగించుకొని ఆ పెళ్ళి అయ్యే వరకు వాళ్ళ ఇంటి దగ్గర అన్ని పనులు ముగించుకుని ఒకరు ఒకరు ఎంతో ప్రేమగా పెళ్ళిళ్ళు చేసుకునేవారంట. పెళ్లి తంతు ముగించే వరకు వారు అక్కడే ఉండేవారంట. ఇప్పుడు మనం కూడా కొన్ని ఫాలో అవుతున్నాం అనుకోండి. ఇలా మనము కూడా పెళ్ళిళ్ళకి రెడీ అవ్వడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పెళ్ళిలో మనం కూడా ఒక సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా ఉండాలని మనం కూడా అందంగా తయారవుతాం. పెళ్లి బట్టలు, నగల గురించి మాట్లాడుకుంటాము. అందరము చుట్టాలము పెళ్లి వేడుక ద్వారా కలుస్తాము. ఒకరి కష్ట సుఖాలు ఒకరు కూడా మాట్లాడుకుంటాం కదండి. మనం పెళ్ళంటే భోజనాలు, టిఫిన్ గురించి అది బాగుంది ఇది బాగుంది అని కూడా మనము టేస్ట్ చూస్తాము. ఇలా అన్ని రకాలు పెట్టుకుని టేస్ట్ చూడమంటే నాకు చాలా చాలా ఇష్టమండి. నేను ఎక్కడైతే టిఫినే చేసేసాను అనమాట. భోజనాలు అయితే ఈవినింగ్ పూట అయితే భోజనము దగ్గరికే వెళ్ళను అనమాట, భోజనం సైడే. ఇలా టిఫిన్లు అయితే అన్ని రకాలు ఒకటి కూడా విడిచిపెట్టకుండా అన్ని రకాలు టేస్ట్ చూస్తానండి. ఇలా కొద్ది కొద్దిగా టేస్ట్ చూడడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇలా పెళ్లి వేడుకలో అన్నీ నేను టేస్ట్ అయితే చూసేసానండి.
టిఫిన్లు అన్నీ ఇక్కడ అన్నీ బాగున్నాయి. టిఫిన్ చేసేసి లాస్ట్లో కిల్లి ఐస్ క్రీము కిల్లి తీసేసుకుని లాస్ట్లో జాకెట్ ముక్క పెడతారు కదండి, అది తీసుకుని వెళ్ళిపోయామండి. ఏంటో పెళ్ళంటే ఎక్కడా తెలియని ఉత్సాహం వచ్చేస్తుంది అనుకోండి. అందరూ కలుస్తారు, అందరము మాట్లాడుకుంటాము. నేను ఇక్కడ దోశ, పెసరట్టు కూడా వేయించుకున్నానండి. టేస్ట్ చూశాను పెసరట్టు కూడా, వేడి వేడి పెసరట్టు కూడా చాలా బాగుందండి. పెసరట్టు అన్ని టిఫిన్స్ అన్నీ తినేసాక లాస్ట్లో ఇలాగా పైనాపిల్ జ్యూస్ అయితే తాగాను. ఫస్ట్ తాగాల్సింది లాస్ట్లో తాగేసాను. ఇలా పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి అక్షంతలు కూడా వేసేసామండి. ఇలా కిల్లి తీసేసుకొని ఐస్ క్రీమ్ కూడా తీసుకొని జాకెట్ ముక్క తీసుకుని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇలాగ ఈరోజు పెళ్ళిలో ఎంజాయ్ చేసామండి. మీకు కనుక వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.